ఈ రోజున ప్రియజనులు కొంతమందిని మనం తీసుకున్నట్లయితే మరి ప్రియజన బిడ్డలారా, కొంతమంది ఉన్నా కానీ అంటే ఇచ్చే మనసు కావాలా. ఏం అడ్డొస్తుంది? పిసినారు బంక అడ్డొస్తుంది, ఇంకేం ఏముంది ఉన్నా కానీ ఏం అడ్డొస్తుంది? పిసినారి ఏమంటారా, పిసినారి వాళ్ళ వ్యవహారం గుర్తొస్తుంది నాకు. ఇప్పుడు చూడండి, కోల్గేట్ అంతగా ఆస్వాదించబడటానికి, కోల్గేట్ కంపెనీ అంతగా ఆస్వాదించబడటానికి కారణం ఏంటంటారు? ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో ఉందంట కంపెనీ. కారణం వాళ్ళంట 10వ భాగం అనేది, దశమ భాగం అనేది అది పాత నిబంధన గ్రంథం. అర్థమవుతుందా మీకు? ఏ గ్రంథంలో చెప్పే మాట అది? పాత నిబంధన గ్రంథం. కొత్త నిబంధన గ్రంథంలో 10వ భాగం కంటే ఎక్కువ ఆయన కంపెనీ ఓనర్ 10వ భాగం కంటే ఎక్కువ ఇచ్చాడంట. ఆయన 10వ భాగం కంటే కూడా 10% ఆయన ఉంచుకొని 90% దేవునికి ఇచ్చాడంట. అప్పటికి ఎక్కువైపోతూ ఉందంట. ఇప్పుడు ఈ రోజున కంపెనీ ఎలా ఉందంట? ప్రపంచంలో ప్రతి దేశములో తెలియని వాళ్ళు ఉన్నారా? పేస్ట్, కోల్గేట్ పేస్ట్ అంటే. Praise lord, hallelujah.